Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము. వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. మనిషి జీవితంలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక కొరత లేదా అనారోగ్యమే కావచ్చు, మనిషి జీవితంలో ఉంటూనే ఉంటాయి. కాబట్టి మనం దేవుని మీద విశ్వాసము ఉంచాలి. దేవుని ఆధారం చేసుకున్న నీవు నేను నా దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తారని గొప్ప విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఉండాలి. నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. నీవు ఎన్నడూ చూడని అద్భుతాలు చేస్తారు. నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీవు దేవుని పాదములు పట్టుకొని కన్నీటితో వేడుకో.